హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ వీడియోలో మీ అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి పచ్చని పొలాలు ఇంకా ప్రకృతిని చూపించబోతున్నాను. ఈ ప్రదేశంలో ఉన్న కొంచెం సేపు అయినా కానీ మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే చుట్టూ పొలాలు ఇంకా వాటి పక్కనే బాగా కాసినటువంటి ఈ పండ్ల మొక్కలు, చాలా అద్భుతంగా ఉంది వాతావరణం అయితే. ఈ చెట్టు అనేది చాలా మందికి తెలిసి ఉండొచ్చు. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి ఇది ఏం చెట్టు అనేది. ఈ చెట్టుకు కాసిన కాయలు అన్నీ కూడా ఇలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఈ చెట్టును చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క కాయ కూడా సింగిల్ గా లేదు. దీనికి కాసిన ఈ కాయలన్నీ 2, 3, 4 గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చూడడానికి ఇది ఒక వింత అద్భుతంగా అనిపించింది. మాక్సిమం మనం పీల్చే గాలి అనేది చాలా వరకు పొల్యూట్ అయిపోయింది. మీకు కుదిరినప్పుడల్లా వీలైనప్పుడల్లా ఇలా పచ్చని పొలాలు ఇంకా ఈ చెట్ల మధ్య కొంచెం సేపు అయినా గడపడానికి ట్రై చేయండి. మీకున్న మానసిక సమస్యలు ఒత్తిళ్లన్నీ దూరం అయిపోతాయి. మీ మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేను ఇక్కడున్న కొంచెం సేపు అయినా కానీ నా మనసు అనేది చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో తెలియదండి, ఇలా చెట్టు నిండా కాసిన కాయలు చూడడం, ఇంకా పక్కనే ఈ వరి పొలాలు, నేచర్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. ఎక్కువగా నేను ఇలాంటి నేచర్ తో గడపడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఈ నారింజ చెట్టు తర్వాత ఒక పెద్ద మామిడి చెట్టు అయితే కనిపించింది. అదైతే చాలా హైట్ లో ఉంది. కాయలు కూడా చాలా గుత్తులుగా కాసాయి. ఎవరు కొయ్యలేనంత ఇదిగా ఉన్నాయి. చాలా మంది ఆ కాయను కొయ్యలేక కోతులకైతే వదిలేశారు. చూడండి, ఇక్కడైతే ఈ గుత్తు అయితే చాలా అద్భుతంగా ఉంది కదా. ఇవి చిన్న ఉసిరికాయలు అంటారు కదండి, అవి చాలా బాగుంటాయి. ఉప్పు కారం వేసుకొని తింటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. మేమైతే చిన్నప్పుడు ఈ కాయలను అలానే కోసుకొని వీటిని కొంచెం క్రష్ చేసి వాటి మీద ఉప్పు కారం చల్లుకొని తింటే చాలా బాగుంటుంది. ఇవి పుల్ల పుల్లగా తీయగా ఉంటాయి. పైన చూసారంటే స్కై అనేది చాలా అద్భుతంగా ఉంది. నేచర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ పెద్ద పెద్ద నారింజ చెట్లు, ఆ చెట్టుల నిండా బోలెడు కాయలు, ఇంకా అరటి చెట్లు, ఉసిరి చెట్లు, ఇంకా కొబ్బరి చెట్లు. ఈ గార్డెన్ మొత్తం చాలా ఆహ్లాదకరంగా ఉందండి. చూడడానికి అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి సపోటా చెట్టు. ఈ చెట్టుకి ఎక్కువ కాయలేం లేవు, కానీ తక్కువ కాయలే ఉన్నాయి. ఈ తక్కువ కాయలు ఉన్నా కానీ ఈ కాయ అయితే పెద్ద సైజులో ఉంది. చూడండి ఎంత లావు ఉందో ఈ కాయ. గార్డెన్ లో కాసే ప్రతి ఒక్క కాయ నాచురల్ గా కాసేవండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా పండించేవి. ఇవి వాతావరణాన్ని బట్టి కాయ అనేది పక్వానికి వస్తుంది. చూడండి, నాకైతే వీటిని చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వీటి స్మెల్ కూడా చాలా బాగుంది. ఈ నారింజ కాయలు అనేవి చాలా పుల్లగా ఉంటాయండి. ఇంచుమించు నిమ్మతో పోటీ పడతాయి పులుపునివ్వడానికి. దీనిని ఎక్కువగా పచ్చళ్ళు చేసుకుంటారు. ఇంకా దీనితో పులిహార చేసుకుంటా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.